జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఏడవ శ్లోకము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ పరాప్రకృతి అపరాప్రకృతి అనబడేటటువంటి చేతనాచేతనములు, జీవప్రకృతులు, ఇవి రెండు కూడా నా చేత నియమింపబడేటటువంటివి, నా చేత ధరింపబడేటటువంటివి, నా కొరకు మాత్రమే వినియోగింపబడేటటువంటివి. ఈ రెంటికి అంటే జీవులకు ప్రకృతికి రెండింటికి కారణము నేనే. నాకంటే గొప్పది అనేటటువంటి పదార్థము ఇంకొకటి లేనే లేదు ఈ సృష్టిలో. అర్జున, ఈ చేతనాచేతనములన్నీ మణులు అని అనుకుంటే, ఈ మణులన్నింటినీ ఒక దండలాగా తయారు చేస్తే ఆ దండ లోపల ఉన్నటువంటి దారము ఆ దండకు ఆ మణులన్నింటికీ ఏ రకముగా ఆధారమై ఉన్నదో ఆ రకంగానే చేతనాచేతన రూపమైనటువంటి ఈ సృష్టికంతటికి కూడా అంతర్యామిగా నేను ఉన్నాను. ఈ సృష్టి అంతా నా పైన ఆధారపడి ఉంటుంది. అందుకని నాకంటే గొప్పనైనటువంటి పదార్థము ఇంకొకటి ఈ సృష్టిలో లేనే లేదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సకల సృష్టి అంతా కూడా తనపైనే ఆధారపడి ఉన్నది అని తన యొక్క నారాయణ తత్వాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు.
ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు శ్రీమన్నారాయణుడే అని ఉపాసన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి కంటే, శ్రీమన్నారాయణుని కంటే గొప్పనైనటువంటి పదార్థము ఈ సకల సృష్టిలో మరొక్కటి లేదు అన్న వాస్తవాన్ని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణుని మాత్రమే శరణు వేడుకునేటటువంటి ఒక దృఢమైన విశ్వాసాన్ని పెంపొందించుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము పదవ స్కంధము దశమ స్కంధము ఇరవై ఆరవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు దేవకిని చంపే విషయములో ఆలోచిస్తూ ఉన్నాడు. ఈమె నా చెల్లెలు, అందులోనూ గర్భవతి. ఈమెను చంపితే నా కీర్తి, నా యశస్సు, నా ఐశ్వర్యము అన్నీ శాశ్వతముగా నాశనమైపోతాయి. అంతేకాకుండా స ఏష జీవన్ ఖలు సంపరేత వర్తేత యహ అత్యంత నృశంసితేన. ఎవరైతే పరమక్రూరమైనటువంటి పనులు చేస్తారో వాడిని బ్రతికి ఉండగానే చనిపోయిన వాడిగా పరిగణిస్తారు పెద్దలు. అంతేకాకుండా ఆ పరమక్రూరులైనటువంటి వారు తప్పనిసరిగా అంధతమము అనేటటువంటి నరకానికి వెడతారు అని కంసుడు మనస్సులో ఆలోచించి ఇక దేవకిని వధించటం అనేటటువంటి దుష్టకార్యము నుండి విరమించాడు. ఆస్తే ప్రతీక్షన్ తజ్జన్మహరేహే, శ్రీహరి జన్మించేంత వరకు వేచి ఉంటా, జన్మించిన తర్వాత ఏది అవసరమో అది చేస్తా అని నిర్ణయించుకున్నాడు కంసుడు. ఇక అప్పటి నుండి ఆ కేశవుడినే, ఆ శ్రీమన్నారాయణుడినే చింతయామహ హృషీకేశం సంతతము తలంచటము చేస్తూ ఉన్నాడు కంసుడు. అంతేకాకుండా భగవానుడిని, శ్రీమన్నారాయణుడినే అంతటా చూస్తూ ఉన్నాడు. తిరుగుచు గుడుచుచు ద్రావుచున్నరుగుచు కూర్చుండి లేచుచున్ అనవరతంబున్ హరి తలచి తలచి జగం ఆ హరిమయమణి చూచె కంసుడు. తిరుగుతూ ఉన్నా, తన సింహాసనములో లేదా తన గదిలో కూర్చుని ఉన్నా, శయ్యపై పడుకున్నా, ఎక్కడున్నా సరే, తింటున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, ఆ రకంగా అన్ని వేళల్లో ఆ హృషీకేశుడినే చూస్తూ ఉన్నాడు కంసుడు. ఆ హృషీకేశుడినే తలంచుకుంటూ ఉన్నాడు కంసుడు. సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ తన శత్రువు అని కంసుడు భావించి ఆ పరమాత్మనే అంతటా చూస్తూ ఉన్నాడు.
అంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఏడవ శ్లోకము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.